హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ఫ్రెండ్స్. చాలా మంచి ఐటము, అందరూ చాలా బాగుంటుంది నంచుకోవడానికి, దేనికైనా పప్పులోకి కానీ దేని కాంబినేషన్ అయినా సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ఏంటి తెలుసా? Mutton fry, only mutton fry. అంటే ఎక్కువ నూనె పోసి ఆయిల్ పోసి ఏం చేయదు కాదు ఫ్రెండ్స్, తక్కువ నూనెతోనే ఫ్రై ముక్కలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా విధానం ఉంటుంది. ఫస్ట్ చేసే విధానం ఏంటో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని 2 గంటలు ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఈ గంటతో 2 గంటల ఆయిల్ అండి. ఈ గంటతో 2 గంటల ఆయిల్ అండి. ఫ్రై కదా లేకపోతే ఇదిగోండి 2 గంటల ఆయిల్ సరిపోతే మీరు మటన్ వచ్చేసి నేను 1 కేజీ తీసుకుంటున్నానండి. కేజీ మటన్కి 2 గంటలన్నర ఆయిల్. కేజీ మటన్ అండి. ఇదిగోండి అరగంట, 2 గంటలన్నర ఆయిల్ సరిపోయిద్దండి. కేజీ మటన్ అండి, కేజీ మటను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిద్దాం. ఆయిల్ వేడెక్కిందిగా. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ అండి, కొంచెమే ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఇంకేం లేదండి. ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లి పేస్ట్ దీంట్లోకి ఎక్కువ వేసుకోకూడదండి, ఫ్రై కదా, కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేటట్టు మనం వేయించుకోవాలి. వేగిపోయింది కండి. ఇప్పుడు చూడండి, నూనెలో వేయంగానే నూనె బాగా కాగింది కాబట్టి అల్లం వెల్లి పేస్ట్ బాగా మగ్గిపోయింది. పచ్చి వాసన పోయేటట్టు వేయించుకోవాలి అల్లం వెల్లి పేస్ట్. చూడండి అల్లం మగ్గిపోయింది కదా. ఉల్లిగడ్డలు అండి, ఇగోండి ఉల్లిగడ్డలు వచ్చేసి 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరకాయలండి. 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కోవాలండి. ఉల్లిగడ్డలు బాగా సన్నగా సన్నగా కోసుకోవాలి బాగా. ఈ 4 పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నా దీంట్లోకి. ఇవన్నీ కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి బాగా. చూడండి, చక్కగా మనకు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. గల్లుప్పు అయితే గల్లుప్పు, సాల్ట్ అయితే సాల్ట్, మీ ఇష్టం. నేనైతే గల్లుప్పు వేస్తున్నానండి. ఇదిగోండి ఒక స్పూను గల్లుప్పు, కొంచెం ఒక అర స్పూను పసుపు అండి, అర స్పూను పసుపు. ఇదిగోండి చక్కగా ఇది కూడా చూడండి, చక్కగా మన కలర్ఫుల్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి అండి, ధనియాల పొడి కొంచెం. ఇదిగోండి ఒక స్పూను ధనియాల పొడి.
కొంచెం జీలకర్ర అండి, 1 స్పూను జీలకర్ర ఇవి కూడా వేసి బాగా కలుపుకోవాలి అండి. మటను బాగా సన్న ముక్కలు ఇలా సన్న, ఇదిగో చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని ఉప్పు పసుపు వేసి బాగా ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా అండి, ఫస్ట్ ఇదిగో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్లో కడుక్కున్నాక పొయ్యి మీద పెట్టుకోవాలి. ఉప్పు పసుపు రెండేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఇదిగో చూడండి, ఎల్లోగా కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి వాటర్ కడిగిన వాటర్ పైకి వస్తాయి శుభ్రంగా ఇంజేదాకా. ఇదిగోండి వాటర్ ఎక్కడా లేవండి, ఇట్లా ఉడకబెట్టుకోవాలి శుభ్రంగా. ఇది 2 కేజీలండి, దీంట్లో నేను సగమే వేస్తున్నా. ఇది 2 కేజీలు మటను, 1 కేజీయే చేస్తున్నా. ఇందా చెప్పాకండి, 1 కేజీ మటను ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ మటన్ వచ్చేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలి. తీసుకుందామండి, 1 కేజీ మైనం చేసుకుందామండి మనం. అదిగోండి కేజీ వేసేసా. కేజీ మటను వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇందాక మనం మసాలా వేసాంగా, మసాలా అంతా దీనికి బట్టి 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చుకుందామండి. చూడండి చక్కగా మనకి మటన్ అంతా ఫ్రై అయిపోయిందండి. ఇట్లా ఎప్పుడైనా అడుగంటితేనే మటన్ ఫ్రై అయిపోయినట్టు. మటనే కాదండి, ఏదైనా అడుగంటాలి. చక్కగా అడుగంటుతుంటేనే మటన్ బాగా మగ్గిపోయినట్టు చాలా బాగుంటుందండి, టేస్టీ కరమైన. చూడండి చక్కగా ఇప్పుడు మటన్ మొత్తం మనకి మగ్గిపోయింది, బాగా ఏగిపోయింది మాట. ఏగిపోయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మటన్ మసాలా వేసుకోవాలండి. కొంచెం స్పూన్ అండి, 1 స్పూను మటన్ మసాలా. మటన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్కి వచ్చేసి కారం వేసేసుకోవాలి. మామూలు కారం కాదండి, ఎల్లిపాయ కారం చల్లుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రైలోకి ఎల్లిపాయ కారం చల్లుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఇంకా కారం వేసేద్దాం. అయిపోయిందండి, ఇప్పుడు కారం వేసేద్దాం. 2 స్పూన్లు కారం వేసుకోండి. ఇదిగోండి 2 స్పూన్లు కారం. కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి, కారం మాత్రం 2 స్పూన్లు వేసుకోండి, సరిపోయిద్ది. ఇంకా బాగా కలుపుకోవాలండి.
చూడండి, చక్కగా అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది అసలు మటన్ ఫ్రై. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి, గ్యాస్ కట్టేసుకోవడమే. కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇదిగో నేను కొత్తిమీర ఉందండి, కొత్తిమీర కూడా వేస్తున్నా. చూడండి ఎంత చక్కగా మీకు కలర్ఫుల్గా పడుతుంది అండి, చాలా బాగుంటుందండి. మటన్ ఫ్రై ఇలా చేసుకుంటే సూపర్ కాంబినేషను. చూడండి, అసలు ఎక్కడ మనకి వాటర్ కానీ ఏం లేకుండా పీసెస్గా చాలా బాగుంటుంది మటన్ ఫ్రై. ఇలా చేసుకోండి, చాలా విధానం బాగుంటుందండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టట్లే ఫ్రెండ్స్. లాస్ట్కి ఒక లైక్ ఇవ్వడానికి ఏమైంది ఫ్రెండ్స్? చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వచ్చు కదా, నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టవచ్చు కదా ఫ్రెండ్స్. మంచి మంచి ఐటెంతోనే మీ ముందుకు వస్తున్నాగా ఫ్రెండ్స్, చక్కగా ఆదరించండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మటన్ కర్రీ అయిపోయిందండి, దించేసుకుందాము. ఇదిగోండి, దించేసుకుందాము, సర్వీస్ చేసుకుందాం. చూడండి, ఇదిగోండి రైస్ వేడి వేడిగా రైస్ కాలిపోతుందండి. దాంట్లోకి పప్పు కాంబినేషన్ అండి. ఇదిగోండి పప్పు, పప్పు చక్కగా దానికి నంజుకోవడానికి ఫ్రై ముక్కలు. ఇదిగోండి ఫ్రై ముక్కలు, ఉల్లిపాయ అండి. ఇదిగోండి ఉల్లిపాయ, ఇదిగో నిమ్మకాయ సైజు. ఇలా నంజుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. Bye friends.